ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జిల్లాలో భారీగా నగదు పట్టివేత, ఏ పార్టీ అంటే అని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏ పార్టీవి ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి, మరిన్ని కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఇంకొంతమందికి చేరుక చేసిన వాళ్ళం అవుతాం కదండి ఫ్రెండ్స్. సరే, మెదక్ జిల్లా మసాయిపేట శివారులో అర్ధరాత్రి భారీగా సొమ్ము పట్టుబడింది. తనిఖీలు చేస్తుండగా పోలీసులు 88,43,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు వ్యక్తులను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ సొమ్ము బీఆర్ఎస్ పార్టీకి చెందినట్లు గుర్తించారు. తెలుగు రాష్ట్రాల్లో రేపు ఎన్నికలు జరగనున్న వేళ ఇప్పటికే చాలా ప్రాంతాల్లో భారీగా నగదు, మద్యం పట్టుబడుతుంది. మనం కూడా చూసాం కదా ఫ్రెండ్స్, 2.5 కోట్లు అని ఒకటి కారు బోల్తా పడి మళ్ళీ డబ్బులు, అందులో కూడా డబ్బులు చూసాము. ఇలా చాలా చూస్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.